ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అష్టాంగ యోగములో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని ఎనిమిది అంగాలు ఉంటాయి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ వీటిని పూర్వాంగాలు అని అంటారు. ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి వీటిని ఉత్తరాంగాలు, అంతరాంగాలు అంటారు. అంటే ఈ నాలుగింటిని కూడా అంతరంగముతో సాధన చేయాలి గనక వీటిని అంతరంగాలని పిలుస్తూ ఉంటారు. ప్రత్యాహారము ఇవి మనస్సుతో ధ్యానం చేసేవి. స్వవిషయ సంప్రయోగే చిత్త స్వరూపానుకార ఇవేంద్రియాణం ప్రత్యాహార, పతంజలి మహర్షి చెప్పినటువంటి సూత్రం. ఇంద్రియములు వాటి యొక్క స్వవిషయాలను విడిచి చిత్తస్వరూపాన్ని పొందటాన్ని ప్రత్యాహార సాధనగా పతంజలి మహర్షి మనకి అందించాడు. అంటే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఎక్కడెక్కడో తిరుగుతున్నటువంటి మనస్సుని అక్కడి నుంచి వెనక్కి మరలించి ఒక ధ్యేయ వస్తువు మీదకి మళ్ళించటం, దీన్ని ప్రత్యాహారం అంటారు. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు ఏతో ఏతో నిశ్చరతి మన చంచలం అస్థిరం తతస్తతో నియమ ఏతత్ ఆత్మన్యేవ వశం నయేత్ అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పటం జరిగింది. అంటే ఎక్కడెక్కడో తిరుగుతున్నటువంటి మనస్సుని అక్కడి నుంచి వెనక్కి మరలించి ధ్యేయ వస్తువు మీదకి మనం కేంద్రీకృతం చేయాలి. ధ్యేయ వస్తువు అంటే అది భగవత్ రూపం కావచ్చు, భగవత్ నామం కావచ్చు, లేదు ఆజ్ఞా చక్ర స్నానం మనం బొట్టు పెట్టుకునేటువంటి స్థానం కావచ్చు, శ్వాస మీద ధ్యాస ఉంచటం కావచ్చు, అలాగే మనకి ఒక తెల్లటి గోడ మీద సూర్యబింబం లాంటి ఒక బిందువు ఉన్నట్లుగా ఊహించుకొని బిందు ధ్యానాన్ని కూడా సాధన చేయవచ్చు. అంటే దైవనామము, దైవ రూపము, శ్వాస, భ్రుకుటి మధ్య తిలకం ధరించేటువంటి ఆజ్ఞాచక్ర స్థానము, అట్లాగే బిందు బిందువు గోడ మీద ఒక గుండ్రటి ఎర్రటి బిందువు ఉన్నట్లుగా ఊహిస్తూ బిందు ధ్యానము. ఇట్లా ఏదో ఒక ఆలంపన చేసుకొని మనస్సుని దాని మీదకి మరలించేటువంటి ప్రక్రియని ప్రత్యాహారంగా మనకి పతంజలి మహర్షి అందించాడు. దానినే స్వవిషయ సంప్రయోగే చిత్త స్వరూపానుకార ఇవేంద్రియానాం ప్రత్యాహార అని పతంజలి మహర్షి చెప్పాడు. ఇది ధ్యానములో మొట్టమొదటి సాధన. ఆ తదుపరి ప్రత్యాహార ధారణ అంటే మనకి శివలింగం మీద పైన ధారాపాత్ర ఉంటుంది. ఆ ధారాపాత్ర నుండి అభిషేక జలము కంటిన్యూషన్గా ఎక్కడ బ్రేక్ లేకోకుండా ధారలాగా ఆ లింగమూర్తిని చేరుతూ ఉంటుంది. అలాగే దేశబంధ చిత్తస్య ధారణ, దేశబంధ చిత్తస్య ధారణ అని పతంజలి మహర్షి ధారణకి సూత్రాన్ని చెప్పటం జరిగింది. అంటే ప్రత్యాహారంలో మరలించినటువంటి మనస్సు ధ్యేయ వస్తువు మీద నిలవకుండా మళ్ళీ బయటకు వెళ్ళిపోతుంది. మళ్ళీ దాన్ని వెనక్కి మరలించి ధ్యేయ వస్తువు మీద నిలపాలి. అలా ధారలాగా ఒక ప్రవాహంలాగా మనస్సు ఏదైతే మనం ధ్యేయ వస్తువుని ఎన్నుకున్నామో అదే ధ్యేయ వస్తువు మీద మనం నిలపగలిగితే, బంధించగలిగితే అదే ధారణ. దేశబంధ చిత్తస్య ధారణ. తత్ర ప్రత్యేకతానత ధ్యానం. అది పూర్తిగా ఆ ప్రవాహ రూప జ్ఞానాన్ని మనం ఏకాగ్రతతో, తత్ర ప్రత్యేకతానత ధ్యానం, ఏకాగ్రతతో అదే ధ్యేయ వస్తువు యొక్క ప్రవాహ రూప జ్ఞానాన్ని మనం పొందగలిగితే అదే ధ్యానము. తత్ర ప్రత్యేకతానత ధ్యానం. ఇక చిట్ట చివరగా సమాధి సిద్ధి. తదేవార్ధమాత్ర నిర్భాసం స్వరూప శూన్యమేవ సమాధి అని పతంజలి మహర్షి సమాధి సాధన యొక్క రూపాన్ని మనకి తెలియజేశాడు. అంటే ఏదైతే ధ్యానములో రూపజ్ఞానాన్ని మనం పొందామో ఆ రూపజ్ఞానాన్ని విడిచి చిత్తము అర్ధజ్ఞానాన్ని పొందటమే సమాధి స్థితిగా పతంజలి మహర్షి చెప్పటం జరిగింది. తదేవ అర్ధ మాత్ర స్వరూప శూన్యమేవ సమాధి. కాబట్టి ధ్యానం అనేది నాలుగు విధాలుగా ప్రత్యాహారంతో మొదలుపెట్టి ధారణ, మనం ధారణ దాకా మనం మనస్సుని తీసుకువెళ్ళి ధారణ నుంచి ధ్యానములోకి వచ్చి మనస్సు ఆ ధ్యానము సమాధి స్థితిని పొందాలి. అలా పొందినప్పుడు మనకి మంచి ప్రయోజనం అనేది కలుగుతుంది, మనస్సు ఏకాగ్రతం అవుతుంది. ఇవి నాలుగు కూడా అంతరంగ సాధనగా ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధిల రూపములో మనకి పతంజలి మహర్షి అందించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనం మనస్సుని నియంత్రించుకునేటువంటి ఈ నాలుగు ప్రక్రియల్ని సాధన చేసి సమాధి సిద్ధిని మనస్సుకి మనం అందించగలిగితే స్నతంతేన సమస్త తీర్థ సలిలైః దత్తతే సర్వా అవని యజ్ఞానాం చ కృతం సమస్తమఖిలం సర్వాదేవాస్తు సంపూజితం. సము సంసారాఖ్య సముద్రతాత్తు స్వపితరః త్రైలోక్య పూజ్య అప్యసౌ యస్య బ్రహ్మ విచారణే క్షణమపి స్థైర్యం మనః ప్రాప్నుయాత్. ఒక్క క్షణం మనస్సుని మనం సమాధి స్థితిలో ఉంచగలిగితేనట ఎన్ని ప్రయోజనాలో మనకి శ్లోకం శ్లోకంలో తెలియజేస్తున్నారు. స్నతంతేన సమస్త తీర్థ సలిలైహి, ఈ భూమండలం మీద ఉన్నటువంటి సమస్త పుణ్యతీర్థాలలో స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుందట. ఎప్పుడు? ఒక్క క్షణం మనస్సుని ఆలోచన రహితం సమాధి స్థితిలో ఉంచగలిగితే. దత్తతే సర్వ అవని, ఈ భూమండలం అంతా కూడా దానం చేసినటువంటి ఫలితం లభిస్తుందట. యజ్ఞానాంచ కృతం సమస్తం అఖిలం, వేదాలలో చెప్పబడినటువంటి సమస్త యజ్ఞాలు చేసినటువంటి ఫలితం అశ్వమేధ, వాజపేయ, పుత్రకామేష్టి ఇటువంటి యజ్ఞ యాగాదులు చేసినటువంటి ఫలితం మనకి లభిస్తుందట. సర్వాదేవాస్తు సంపూజిత, సర్వదేవతలను పూజించినటువంటి ఫలితం లభిస్తుందట. అట్లాగే సం సంసారాఖ్య సముద్రతాస్తు స్వపితరః, ఈ సంసారం అనేటువంటి, సంసారం అంటే జీవితం, ఈ జన్మలో మనం అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఉద్ధరించేటువంటి భాగ్యము కూడా లభిస్తుందట వారికి పుణ్యలోకాలు మన ఒక్క సాధన వల్ల. మనం ఒక్క క్షణం మనస్సుని నిగ్రహించి సమాధి స్థితిలో ఉంచగలిగితే మన పితృదేవతలు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల వారు, రాబోయే ఏడు తరాల వారు కూడా పుణ్యగతులను పొందేటువంటి భాగ్యం మనం కలిగించిన వారము అవుతామట. సంసారాఖ్య సముద్రతాస్తు సుపితర త్రైలోక్య పూజ్యాప్యసౌ, మూడు లోకాల్లో కూడా మనం మరణించిన తర్వాత ఏ లోకానికి వెళతామో మనం తెలుసుకోలేం. ఏ లోకానికి వెళ్ళినా కూడా, మూడు లోకాల్లో మనం ఏ లోకానికి వెళ్ళినా కూడా అక్కడ మనం పూజనీయులుగా ఉండగలుగుతామట. త్రైలోక్య పూజ్యాప్యసౌ యస్య బ్రహ్మ విచారణే, ఎవరైతే బ్రహ్మను విచారణ చేస్తూ యస్య బ్రహ్మ విచారణే క్షణమపి, ఒక్క క్షణం స్థైర్యం, క్షణమపి స్థైర్యం మనః ప్రాప్నుయాత్, మనస్సు ఒక్క క్షణం ఎవరైతే ప్రాప్నుయాత్ స్థైర్యాన్ని ఇవ్వగలుగుతారో పొందగలుగుతారో వారికి ఈ ప్రయోజనాలన్నీ కూడా లభిస్తాయని ధ్యానం యొక్క విశేషాన్ని ఈ శ్లోకంలో తెలియజేయటం జరిగింది. కాబట్టి ధ్యానము అంటే కేవలం కదలకుండా కళ్ళు మూసుకొని కూర్చోవటం కాదు, అంతరంగములోకి తొంగి చూడటము. మనిషి మనకి అంతరిక్షములోకి ప్రయాణం చేయగలుగుతున్నాడు కానీ అంతరంగములోకి తొంగి చూడలేకపోతున్నాడు. అంతరంగములోకి తొంగి చూచేటువంటి గొప్ప ప్రక్రియే ధ్యాన ప్రక్రియలు. ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, సిద్ధి. దీన్ని అర్థం చేసుకొని మీరు ధ్యానాన్ని ఈ విధంగా కొనసాగించినట్లయితే మంచి ప్రయోజనాలు కలుగుతాయి. జై గురుదేవ్. శ్రీ గురుభ్యో నమః.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగిగురూజీ నమః.